నమస్తే, నేను మురళీధర్. ఏలూరు జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులపై ఏసీబీ అధికారులు దాడులు చేశారు. రెడ్ హ్యాండెడ్గా పదిహేను వేల రూపాయల లంచం తీసుకుంటూ సంబంధిత అధికారులు దొరకడంతో ఈ వార్త నగరంలో ఒక చర్చనీయాంశంగా మారింది. అసలు ఫుడ్ సేఫ్టీ అధికారులు విధులు సక్రమంగా నిర్వహిస్తున్నారంటే అసలు ఎక్కడ లేదని చెప్పుకోవాలి. ఇటీవల కాలంలో ఫుడ్ బిజినెస్కు చాలామంది కొత్త కొత్త వాళ్ళంతాను ఈ రంగంలోకి వస్తున్నారు. చిన్న పెద్ద అన్న తారతమ్యం లేకుండా నగరంలో ఎక్కడ పడితే విచ్చలవిడిగా హోటల్స్, రెస్టారెంట్లు, టీ సెంటర్లు, టిఫిన్ సెంటర్లు, బిర్యానీ పాయింట్లు రకరకాలుగా వెలుస్తున్నాయి. అసలు వాటిని వాటి సేఫ్టీ మెథడ్స్ ఏ రకంగా ఉన్నాయి ఏంటి అన్న దాని మీద ఇప్పటి వరకు అంటే నేను చూస్తున్నాను జర్నలిజం జర్నలిస్టుగా నేను ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో పనిచేస్తున్నాను. ఎక్కడ తనిఖీలు చేసిన పాపాన్ని మనం అతను ఎక్కడ కనబడరు. ఎప్పుడో అరా కొర వాళ్ళకి గుర్తొచ్చేప్పుడు మాత్రం ఒకసారి మాత్రం తనిఖీలు చేశారు. వార్తల్లో మాత్రం ఎప్పుడు ఈ ఈ హోటల్ మీద ఈ రకంగా ఈ సేఫ్టీ నిబంధనలు పాటించట్లేదు, ఈ ఫుడ్లో కల్తీ ఉంది, లేదా ఈ ఫుడ్ నాణ్యత తక్కువగా ఉందన్న దాని మీద ఒక్క పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చిన పాపాన్ని అయితే పోలేదు. ఎంత దౌర్భాగ్య స్థితిలో మాత్రం ఈ జిల్లాకు సంబంధించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు అంటే ఇప్పుడు ఈ ఇటీవల కాలంలో రెండు జిల్లాల కింద విడిపోయాయి, కానీ మొత్తం పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా రెండు కలిపి ఒకే జిల్లా కింద ఉండేది. అప్పుడైతే అప్పుడు కూడా ఈ శాఖ గురించి కనీసం ఒక్క వార్త కూడా వచ్చిన పాపానైతే పోలేదు. ఇలా మొత్తం పూర్తి స్థాయిలో అవినీతి మయంగా ఉంటుంది. ఈ శాఖ కార్యాలయం కూడా ఎక్కడో మూలన విసిరేసినట్టు ఉంటుంది. కోటదిబ్బ దగ్గర మూల ఒక ఎవరికి తెలియకుండాను ఉండే ఒక కార్యాలయం మాత్రం అక్కడ ఏర్పాటు చేశారు. అంటే ముందుగా ఆలోచించే ఈ కార్యాలయాన్ని అక్కడ ఏర్పాటు చేశారో మరి ఏమో తెలియదు, కానీ ఎవరికి తెలియకుండా ఉండేది కోటదిబ్బలో ఒక మూలన ఈ కార్యాలయం ఏర్పాటు చేశారు. ఎన్నిసార్లు ఏమంటే ఈ హోటల్లో నువ్వు భోజనం చేస్తుంటే ఈ రకమైన వాసన వస్తుంది, దాని మీద ఒకసారి చర్యలు తీసుకోమని చెప్పేసి జర్నలిస్ట్గా మేము ఎన్నోసార్లు కంప్లైంట్ చేసినా కానీ, సార్ చేసామండి, శాంపిల్స్ పంపించామండి, ఇంకా రిపోర్ట్ రాలేదండి, వచ్చిన తర్వాత మీకైతే సమాచారం ఇస్తాం, అంతకన్నా మేము ఏం చేయలేం, ఇప్పటికిప్పుడు దాని మీద మనం ఏం చెప్పలేమండి, దీన్ని పంపించిన తర్వాత మూడు రోజుల తర్వాత దాని మీద రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము చేస్తామని చెప్తారు. అంతేగాని ఎక్కడ ఒక ఒక హోటల్ మీద కానీ ఒక రెస్టారెంట్ మీద మీద కేసులు విధించిన పాపాలైతే పోలేదు. అసలు ఇటీవల కాలంలో ఒక సంఘటన మీకు ముందుకు తీసుకొస్తున్నా. జనవరి ఫస్ట్ రోజున బిర్యానీ సెంటర్లో ఎక్కడికక్కడ అమ్మకాలు లేక గగ్గోలు ఎత్తిపోయారు. అదే బిర్యానీని తర్వాత రోజు వేడి చేసి అమ్మేశారు. తర్వాత రోజు మా చుట్టాల కోసం నేను బిర్యానీ తీసుకెళ్తే వాసన వచ్చింది. అది పెద్ద రెస్టారెంట్, ఆ పేరు చెప్తే వాళ్ళు బాధపడతారు, కానీ కానీ దృష్టికి తీసుకురావాల్సిన విషయం ఉంది. వాసన, చికెన్ వాసన, కర్రీ వాసన, మొత్తం వాసన వచ్చింది. ఏంటి ఇలా వచ్చిందంటే అన్న మర్చిపోయానన్నా, నిన్నటిది ఇచ్చేసినట్టున్నారన్నా, ఇలాగ ఇలాగ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎంత దారుణమైన పరిస్థితి ఉంది. నేను ఒక జర్నలిస్ట్గా ఉన్నాను కాబట్టి నాకు మళ్ళీ వెంటనే మార్చి ఇచ్చారు. అయితే చాలామంది ఈ రకంగా చాలామంది నష్టపోతున్నారు. ఈ రకంగా ఉంది. అసలు ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా అంటే జిల్లాకు సంబంధించిన అధికారులు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేయవలసిన అవసరం అయితే ఉంది. అసలు ఏలూరులో అయితే చాలా రెస్టారెంట్లోనూ సాయంకాలం మిగిలిపోయింది పొద్దున్నే అంటే పదకొండు లోపల ఎవరన్నా కొనుగోలు ట్రాన్స్ఫర్ వస్తే దాన్ని వేడి చేసేసి దానికి మళ్ళీ ఆ ఒకసారి ఆయిల్లో తిరగేసేసి అమ్మేస్తున్నారు. దాని మీద పూర్తి స్థాయిలో వీళ్ళ ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు చేపట్టకపోతే ప్రజల ఆరోగ్యం మాత్రం పూర్తి స్థాయిలో నష్టపోయే అవకాశం ఉంది. దీని మీద జిల్లా అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.